నమస్తే, welcome to inside story. నేను శివాని. congress పార్టీలోకి గత కొన్ని రోజులుగా వలసలు ఎందుకు ఆగిపోయాయి? brs ఎమ్మెల్యేలు ఎందుకు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు? ముఖ్యమంత్రి నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదా? లేదంటే కింది స్థాయి కేడర్ నుంచి తగినంత సహాయ సహకారాలు ఉండవేమోనన్న ఆందోళన వారిని వెంటాడుతుందా? అసలు ఏం జరుగుతోంది?
ఆపరేషన్ ఆకర్ష్ ప్రస్తుతానికి నెమ్మదించిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇందుకు కారణం ఏంటి అంటే అనేక సమాధానాలు వినిపిస్తున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బంపర్ విక్టరీ కొట్టింది congress పార్టీ. అప్పటికి రెండుసార్లు గెలిచి మంచి ఊపు మీదున్న brs హ్యాట్రిక్ ఖాయమన్న ధీమాలో ఉంది. కానీ అప్పటికే రెండుసార్లు అధికారంలో ఉండడంతో ప్రజల్లో సహజంగానే ప్రభుత్వంపై వచ్చే వ్యతిరేకత హస్తానికి కలిసి వచ్చింది. brs ఎమ్మెల్యేల్లో కొందరిపై అవినీతి ఆరోపణలు రావడం ఆ పార్టీ పాలిట శాపంగా మారాయి. అన్నీ కలిసి గులాబీ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయేలా చేశాయి. ఇక్కడే తెలంగాణ పాలిటిక్స్ మరో మలుపు తిరిగాయి. congress పార్టీకి భారీ స్థాయిలో మెజారిటీ రాకపోవడంతో ఓవైపు brs, మరోవైపు బీజేపీ హస్తం పార్టీపై సెటైర్లు వేయడం ప్రారంభించాయి. బొటాబొటీ మెజారిటీ ఉన్న రేవంత్ సర్కార్ ఏడాది పాటు మనుగడ సాగిస్తే అదే పెద్ద గొప్పంటూ ఎద్దేవా చేశాయి. ఈ వ్యాఖ్యలపై బగ్గుమన్నారు సీఎం revanthreddy. అంతే, ఆ తర్వాత వ్యూహాత్మకంగా congress పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన రేవంత్ సర్కార్ గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను వెలికితీయడం ప్రారంభించింది. ఇదంతా ఓ పద్ధతిగా చట్టప్రకారం మొదలు పెట్టడంతో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ఆలోచనలో, ఆందోళనలో పడ్డారు. అధికారం లేని వేళ కారు పార్టీలో ఉండి లాభం లేదని భావించారు కొందరు. అంతే, ఒకరి తర్వాత మరొకరు అన్నట్లుగా పది మంది ఎమ్మెల్యేలు హస్తం పార్టీలోకి వలస వెళ్లారు. మరికొందరు సైతం congress పార్టీలోకి వెళ్తారన్న ప్రచారం సాగింది. అన్నీ అనుకున్నట్లుగా సాగితే బీఆర్ఎస్కున్న ప్రతిపక్ష హోదా లేకుండా చేయడమే congress పార్టీ, ప్రత్యేకించి సీఎం revanthreddy టార్గెట్ అంటూ కామెంట్లు వినిపించాయి.
ప్రస్తుతం చూస్తే ఆపరేషన్ ఆకర్ష్ నెమ్మదించిందనే మాట వినిపిస్తోంది. క్లియర్గా చెప్పాలంటే ఓవైపు congress పార్టీ అధికారంలో ఉంది. సీఎం revanthreddy అండదండలు పార్టీలోకొచ్చే వారికి ఉంటాయి. అయినా సరే brs నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేలు ఎవరూ హస్తం పార్టీ వైపు వెళ్లేందుకు అంతగా దృష్టి సారించడం లేదన్న మాట వినిపిస్తోంది. ఇందుకు ప్రధాన కారణం ఇప్పటికే గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఎదురవుతున్న అనుభవాలేనన్న మాట వినిపిస్తోంది. brs నుంచి వలస వెళ్లిన ఎమ్మెల్యేలు, నేతలను మెజారిటీ congress నాయకులు కలుపుకొని వెళ్లడం లేదన్న వాదన బలంగా వినిపిస్తోంది. సహజంగానే గులాబీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, నేతలు వలస వెళ్లకముందే అక్కడ congress పార్టీ తరపున లోకల్ నేతలు ఉంటారు. పరిస్థితుల ఆధారంగా కొంతమంది పార్టీలోకొచ్చినప్పుడు స్థానిక నాయకులతో సమన్వయం చేసే విషయంపై పార్టీ దృష్టి సారించాల్సి ఉంటుంది. కానీ ఆ పని చేయకపోవడంతో రాన్రాను పరిస్థితి సంక్లిష్టంగా మారుతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ క్రమంలోనే చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యపై congress పార్టీకి చెందిన కొందరు నేతలు కోడిగుడ్లతో దాడి చేశారు. ఇది కాస్త తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఇందుకు ప్రధాన కారణం కొత్తగా వచ్చిన వారితో అప్పటికే కాంగ్రెస్లో ఉన్నవారికి పడకపోవడమే. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి వర్గం సహాయ నిరాకరణ చేస్తోంది. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి స్థానికంగా ఉన్న congress మహిళా నేత సరితకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. సీనియర్ నేత పోచారం శ్రీనివాసరెడ్డికి పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డికి మధ్య ఇప్పటివరకు సఖ్యత కుదరలేదన్న మాట బహిరంగ రహస్యమే. ఖైరతాబాద్లో ఎమ్మెల్యే దానం వర్సెస్ విజయారెడ్డి అన్నట్లుగా పరిస్థితులుండడం కలకలం రేపుతోంది. ఇలా కారు పార్టీ నుంచి హస్తం గూటికి చేరిన ఎమ్మెల్యేల్లో ఒకరిద్దరు మినహాయిస్తే మిగిలిన వాళ్లంతా స్థానికంగా ఉండే ఇన్ఛార్జీలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమాచారం. ఈ కారణంగానే ఓవైపు సీఎం revanthreddy నుంచి అభయహస్తం ఉన్నా ఇంకెవరూ అటువైపు పెద్దగా దృష్టి సారించడం లేదన్న టాక్ వస్తోంది. ఇక్కడే మరో మాట వినిపిస్తోంది. వాస్తవానికి ఇలాంటి పరిస్థితులను చక్కదిద్దాల్సింది పీసీసీయే. రాష్ట్రంలో చూస్తే సీఎంగా, పీసీసీ చీఫ్గా revanthreddy కొనసాగుతున్నారు. ముఖ్యమంత్రిగా ఆయనపై విపరీతంగా పాలనాపరమైన ఒత్తిడి నెలకొంది. ఫలితంగా పార్టీ పనులపై దృష్టి సారించలేకపోతున్నారు సీఎం. క్షేత్రస్థాయిలో ఇలాంటి పరిస్థితులున్న వేళ పీసీసీ చీఫ్గా నూతన నేతను నియమించాలని హైకమాండ్ భావిస్తోంది. కసరత్తు సైతం దాదాపుగా పూర్తయింది. పేరు ప్రకటించడమే తరువాయి అన్నట్లుగా పరిస్థితి ఉంది. కానీ ఆ విషయంలోనే ఆలస్యమవుతూ ఉండడంతో గులాబీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు వచ్చి చేరడం ఆలస్యమవుతోందన్న వాదన వినిపిస్తోంది. ఇదిలాగే మరికొన్ని రోజుల పాటు కొనసాగితే బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలన్న congress లక్ష్యం నెరవేరకుండా పోయే ప్రమాదం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇదే వాటి INSIDE STORY. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.